మీరు పిలవండి, పేరు పిలవండి.
కొట్టే బంగారయ్య గారు. రండి.
బంగారయ్య గారు, రండి, రండి, రండి.
ఎవరు పంపిస్తా ఉన్నారు, వచ్చారా?
నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహకరిస్తారు. వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
నాయుడు గారికి, అలాగే ఉడా చైర్మన్ శివప్రసాద్ గారికి, అలాగే మేయర్ పెదబాబు గారికి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ పార్థసారథి గారికి, ఎస్సీ కమిషన్ డైరెక్టర్ దాసరి ఆంజనేయులు గారికి, అలాగే వేదిక నుంచి పెద్దలకు అందరికీ కూడా, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన కూటమి సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, అలాగే ఈ రోజున ఏదైతే వంశీ గారు, అదేవిధంగా సోమిశెట్టి రాము గారు, మహేష్ గారు చైర్మన్గా, పర్సన్ ఇన్ఛార్జీలుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటూ, మరి శనివారపేట సహకార సంఘం మొదటి నుంచి కూడా దీనికి అందరూ కూడా శనివారపేటకు సంబంధించిన వాళ్ళే ఎప్పుడు కూడా చైర్పర్సన్గా అవుతూ వచ్చారు. పదవి అనేది అలంకారం కాదు. ఈ సహకార సంఘం అంటే రైతులకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి. కాలక్రమేణా మరి శనివారపేటలో రైతు కుటుంబ సభ్యులు అందరూ కూడా తగ్గడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా పార్టీ పరంగా పదవి ఇవ్వాలి కాబట్టి ఎప్పుడు కూడా శనివారపేటకే ఆ పార్టీ పదవి వస్తుంది. ఇది చొదిమెళ్ళకి అలాగే శనివారపేటకి సంబంధించింది. పదవి అనేది రైతుకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో మరి ఏదైతే రైతు కుటుంబం నుంచి వచ్చిన వంశీ గారికి ఈ పదవిస్తే రైతులందరికీ కూడా న్యాయం జరిగిద్దని ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా చొదిమెళ్ళ గ్రామానికి ఈ ప్రెసిడెంట్షిప్ ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా, ఎందుకంటే నిజంగా రైతుకు న్యాయం జరగాలి. పంట రుణం కానీ, అలాగే రైతుకు వచ్చినప్పుడు ఏదైనా సబ్సిడీల విషయంలో కానీ ఏది వచ్చినా సరే వాళ్ళకి గైడెన్స్ ఇస్తూతో పాటు వాళ్ళకి లోన్లు ఇవ్వాలన్నా రైతు బిడ్డగా ప్రతి ఒక్కడు కూడా కష్టపడకోకుండా ఉండాలంటే ఆ కుటుంబం నుంచి వచ్చిన వాడికైతే అన్ని తెలుస్తాయన్న ఉద్దేశంతోనే మరి ఇవ్వటం జరిగింది. అలాగే శనివారపేట నుంచి సోమిశెట్టి రాము అందరికీ కూడా ఏదైతే తల్లో నాకుగా ఉంటూ ప్రతి ఒక్కరు కూడా ఎవరి పరిస్థితి ఏంటి, ఏ రైతు కుటుంబం ఏ విధంగా ఉంది, ఏ సందులో ఏ రైతు ఉన్నది అనేది కూడా పూర్తిగా అవగాహన ఉన్నది సోమిశెట్టి రాముకి, అలాగే మనం మహేష్ గారికి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఐడెంటిఫై చేసుకుని రైతుకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే వీళ్ళ ముగ్గురిని కూడా మరి అందరం కూడా కమిటీ సభ్యులు అందరం కూడా కూటమి సభ్యులు మరి అందరం కూడా తీర్మానించుకుని వీళ్ళకి ఏకగ్రంగా ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా శనివారపేట సహకార సంఘాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ మున్నెన్నడూ లేని స్థాయికి వంశీ కృష్ణమోహన్ గారు అండ్ టీం తీసుకొస్తారని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే రైతుకు న్యాయం చేయడంతో పాటు మరి ఏదైతే సహకార సంఘం అభివృద్ధి చెందితేనే మరి దాని పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఏదేమైనా సరే వంశీ గారికి ఇది ఒక ఛాలెంజ్. 83 తర్వాత 83 నుంచి ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇవాళ వరకు ఏ పదవిని అలంకరించాల. ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పదవి వచ్చినందుకు నాకు కూడా ఆనందంగా ఉంది. ఇప్పుడే అడిగాను నేను, ఆయన ఏం పదవి చేశారు మరి.